నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం ఆలూరు గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద తరుగు పేరిట 2 కిలోల వడ్ల దోపిడీకి పాల్పడుతున్నారని రైతులు ఆరోపించారు. ఇక సెంటర్ల నిర్వాహకులు తమ రెక్కల కష్టాన్ని దోచుకుంటున్నారన్నారు. తమకు మద్దతు ధర ఇచ్చి భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తే తరుగు పేరుతో సెంటర్ నిర్వాహకులు దోపిడీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని, లేదంటే అన్నదాతలు రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
సారంగపూర్ మండలం అలూరు గ్రామం, నిర్మల్ జిల్లా. నా పేరు సాయందర్ సార్. మా ఈ శని పట్టినము 17 16 మేషర్కి వస్తున్నాయి అడ్లు. 17 16 మేషర్కి వస్తున్నాయి. 2 కిలోలు కట్ట అంటుండ్రు. 2 కిలోలు ఏ లెక్క ప్రకారం ఇమ్మంటావు? ఏం కోసం ఇమ్మంటావు? ఏ లెక్క ప్రకారం ఇమ్మంటావు? అడ్లు ఇంత సూకున్నాయి. శని పట్టినాం, అంత చేసినాం. ఏ లెక్క ప్రకారం ఇవ్వము? శని పడితే కిలో కట్టు లేకుండా తీసుకుంటామన్నారు. అంత సూక వేసి 16 17 మేషర్ ఇమ్మన్నారు. 16 17 మేష ఇస్తున్నాము. ఏ లెక్క ప్రకారం ఎందుకు కట్ చేస్తుండ్రో ఈ గవర్నమెంట్ మాకు చెప్పాలి. మంచి ధర్నా చేస్తాం అందరము, గోదాంకు లాకేసేస్తాం. మొత్తం పెద్ద ఎత్తున అందరూ వచ్చేదాకా మాత్రం ధాన్యం ఇచ్చేది లేదు, ఊకుండే లేదు సార్. రైతుల మందరం కలిసి సారంగపూర్ మండలం అలూరు గ్రామం.